నమస్కారం. రామకథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీరాముని వనవాసము సుఖంగా జరుగుటకు దశరథుడు సేవకులను పంపించమని సుమంత్రుణ్ణి ఆదేశించుట, దానికి కైకేయి అభ్యంతరం తెలుపుట అనే విషయం గురించి తెలుసుకుందాం. సుమంత్రుడు నయానా భయానా ఎంత చెప్పినను కైకేయి వినలేదు. ఇక లాభం లేదని దశరథుడు దుఃఖించుచు సుమంత్రునితో, ఓ సుమంత్ర, రత్నములు, చతురంగ బలములను, వినోదార్థం నర్తకీమణులను, ముఖ్యమైన ఆయుధాలను, ఆహార పదార్థములతో కూడిన బండ్లను, అడవిలో మార్గములను చూపుటకు ఆటవికులను శ్రీరామునకు తోడుగా పంపుము. శ్రీరాముడు అడవిలో క్రూరమృగాలను వేటాడుచు నదీ ప్రవాహాలను దర్శించుచు రాజ్యం గురించి అచ్చట తలవడు. ఎక్కువ ధనధాన్యములను పంపించినచో రాముడు అరణ్యంలో యజ్ఞములను ఆచరించి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చి ఋషులను సేవించును. కావున సుమంత్ర, రామునకు సమస్త పదార్థములు సమకూర్చి అరణ్యమునకు పంపించండి అని చెప్పగానే కైక భయపడి వాడిపోయిన ముఖంతో, రాజా, అనుభవించవలసిన వస్తువులు ఏమీయూ లేకుండా నిర్జనమైన రాజ్యము భరతునికి అక్కరలేదు అని చెప్పగా దశరథుడు, ఓ దుర్మార్గురాల, నువ్వు వరములు కోరినప్పుడు ఈ విషయం నాకు చెప్పలేదు, నువ్వు నన్ను బాధ పెట్టకు అని చెప్పగా కైకేయి క్రోధముతో తన పన్నాగమును దెబ్బతీయుచున్నాడని భావించెను. రాజా, నీ వంశంలో సగరుడు తన జ్యేష్ఠ కుమారుడు అసమంజుని దేశం నుండి పంపించెను. కావున రాముణ్ణి నువ్వు అరణ్యమునకు పంపించుట ధర్మమే అని చెప్పగా దశరథుడు చేదరించుకొని బాధపడెను. ఆ సమయమున సిద్ధార్థుడనే వృద్ధ మంత్రి కైకేయితో, అసమంజుండు మతి తప్పి వీధుల్లో ఆడుకొనుచున్న పిల్లలను తీసుకొని వచ్చి మూర్ఖంగా సరయూ నదుల్లో ముంచి ఆనందించేవాడు. అంతట సగరుడు అసమంజుణ్ణి దేశం నుండి బహిష్కరించాడు. సగరుడు దుష్టుడైన అసమంజుణ్ణి వనములకు పంపించుట యుక్తమే, కాని శ్రీరాముణ్ణి అడవులకు పంపుటకు అతడు చేసిన పాపమేమిటి? చంద్రుల్లో ఒక చిన్న మచ్చైనను కలదేమో గాని రాముణ్ణి జీవితంలో కొంచెమైనను లోపం లేదు. అటువంటి రాముణ్ణి అడవులకు పంపుట ధర్మవిరుద్ధము, మహా అపచారము. ఇప్పటికైనా రాముని పట్టాభిషేకమునకు అడ్డు చెప్పకు, నీ గౌరవమును నిలుపుకొనుము. అప్పుడు దశరథుడు, కైక, సిద్ధార్థుని మాటలు నీకు రుచించుటలేదు. సత్పురుషుల మార్గము వీడి దుష్కృత్యములను పాల్పడుచున్నావు. నేను శ్రీరామునితో అడవులకు వెళ్ళెదను. అప్పుడు నువ్వు నీ భరతుడు ఈ రాజ్యమును మీ ఇష్టం వచ్చినట్లుగా కోరినంత కాలం హాయిగా పాలించండి. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటన తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.